అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి నుంచి మనం ఏ పని చేసినా సరే విఘ్నాలన్నీ తొలగిపోయి విజయాలన్నీ ఆ వినాయకుడు సమకూర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే అదర్ కంట్రీస్లో ఒకరోజు ముందుగానే మోస్ట్ ఆఫ్ the festivals అయితే సెలబ్రేట్ చేసుకుంటాము, ఎక్సెప్ట్ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అయితే ఫ్రైడే రోజు చేసుకుంటాం. ఆ మిగతా ఫెస్టివల్స్ అన్నీ ఒకరోజు ముందే చేసుకుంటాం కాబట్టి ఈ వినాయక చవితి కూడా మేము మంగళవారమే సెలబ్రేట్ చేసేసుకున్నాం. మాకైతే ఇక్కడ అంత ఎక్కువ ఏం దొరకలేదు, దొరికిన వస్తువులతోటే చేసుకోవాలి కదా, ఇంకా ఆప్షన్ కూడా లేదు. మాకు ఇక్కడైతే పెద్దగా ప్లేస్ లేదు. ఇండియాలో అయితే దేవుడికి ఒక సెపరేట్ రూమ్ ఉండేది. ఇక్కడైతే మాది ప్రస్తుతానికి రెంట్ హౌస్ కాబట్టి మేము అంత ప్లేస్ కూడా ఏం లేదు. ఇంకొకటి పాలవెల్లి కూడా నాకైతే ఇక్కడ ఎక్కడ దొరకలేదు. ఆన్లైన్ ఉంది కానీ చాలా లేట్ డెలివరీ ఉంది, అందుకని అదైతే బుక్ చేయలేదు. ఇదిగో బుక్స్ ప్లేస్లో ట్యాబ్లు ల్యాప్టాప్లు అయితే పూజిస్తున్నాం. ఎంత చేంజో కదా అసలు. ఇవి జిల్లేడు పువ్వులు కూడా వైట్ దొరకలేదు, పర్పుల్ కలర్ అయితే దొరికినాయి. ఇంకా దొరికినవే తీసుకోవాలి కదా, ఇంకా అవే తీసుకున్నాం. ఇదిగో గ్రాస్ అయితే గరిక మాకు ఇక్కడ three sixty five days Indian స్టోర్స్లో అయితే దొరుకుతుంది, అంటే కొన్ని ఇండియన్ స్టోర్స్లో. ముందైతే ఇలా రెడీ చేసుకున్నాం. మట్టి వినాయకుడు అయితే దొరికాడు, ఇంకా అదొకటి హ్యాపీ. మట్టి వినాయకుడిని పూజించాలి కలసానికే కదా. మెయిన్ గ్రాస్ అయితే ఉంది కదా, గరికతో అయితే ఉంది. అంటే పాలవెల్లి కూడా నేను ఆన్లైన్ చూస్తే లేట్ డెలివరీ ఉంది. అది కూడా అదో రకంగా ఉన్నాయి అవి, ఆ టైప్ కూడా నేను ఎప్పుడు చూడలేదు. సరే ఎలా ఉంటాయో ఎందుకులే అనేసి నేనైతే స్కిప్ చేశాను. ఇగో బుజ్జి వినాయకుడు అభిషేకం కోసం, ఇంకా పంచామృతం, ఇవన్నీ ఏ ఏ వస్తువులు దొరికితే ఇంకా, ఎందుకంటే పాసిబిలిటీ లేనప్పుడు ఈ అంబరిల్లా కూడా నేనే ఇంట్లో తయారు చేశాను అనమాట. ఎందుకంటే అది నేను అడిగాను స్టోర్స్లో, ఎక్కడ లేదు. మరి కొన్ని స్టోర్స్లో ఉన్నాయేమో, దూరంగా వెళ్ళాలి. సరే అంబరిల్లా ఎంతలే అనేసి నేనే ఇంట్లో తయారు చేసేసాను. ఇదైతే నేను ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదు, చాలా సింపుల్గా అయితే చేశాను. అభిషేకం మెయిన్ కదా, నేనే చేయించాను పాపతోటి మా హస్బెండ్ తోటి, అంటే నేను కూడా పూజ చేసుకున్నాను. ఇలా పూజ అయితే పూర్తయింది. ఎందుకంటే ఎక్కువ వీడియో పెట్టినా సరే బోర్ కొడుతుంది కదా, నేను అందుకని ఎక్కువ వీడియో అయితే పెట్టట్లేదు. జస్ట్ మా మెమరీగా మీకు చూసే వాళ్ళకు కూడా జస్ట్ మా పూజ అని చూపించడానికి జస్ట్ లైట్గా అయితే వీడియో తీసాను, ఎందుకంటే వీడియో తీస్తూ ఉంటే కనుక కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు కదా. అందుకని నేను కొంచెం వీడియో జస్ట్ పూజ వరకు, మా మెమరీ వరకు అనేసి ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే పెట్టాము. వంటలు కూడా అయితే యాజ్ యూజువల్ దోసకాయ కదా, ఈ దోసకాయ అయితే మెయిన్ పెడతారు ఈరోజు. నేనైతే ప్రతి ఇయర్ ఇదైతే కంపల్సరీ పెడతాను. మాకు వెలగపండు కూడా దొరికింది, అదొకటి లక్కీ అని చెప్పాలి. నెక్స్ట్ మిగతా ఫ్రూట్స్ అన్నీ అయితే దొ దొరికినాయి, దొరుకుతాయి. మ్యాంగో కూడా దొరికింది, కీరా కూడా పెట్టాను నేను. అంటే కీరా దోసకాయ కూడా ఎక్కువ పెడుతున్నారు ఏమో, అదైతే నాకు తెలీదు. నేను మామూలు దోసపండే పెడతాను ఎవ్రీ ఇయరు. ఈ ఇయర్ అయితే కీరా కూడా పెట్టాను. ఇంకో గ్రాస్ తోటి ఇలా సింపుల్గా కెనడాలో అయితే మా పూజ అయితే ఇలా పూర్తయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.